మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రముఖ టాలీవుడ్ నటీమణులలో ఇంద్రజ ఒకరు కాగా ఈ మధ్య కాలంలో సినిమాల కంటే బుల్లితెర షోల ద్వారా ఇంద్రజ పాపులర్ అవుతున్నారు. తాజాగా ఒక డ్యాన్స్ షోలో ఇంద్రజ ఎమోషనల్ కాగా అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. శ్రీదేవి డ్రామా కంపెనీ షోలో ఒక కంటెస్టెంట్ డ్యాన్స్ చేయగా ఆ తర్వాత ఆ అభిమాని ఇంద్రజకు ఒక బహుమతి ఇచ్చారు. ఆ అభిమాని తన తండ్రికి ఇంద్రజ అంటే క్రష్ అని చెప్పుకొచ్చారు. అభిమాని ఇచ్చిన బహుమతిని ఇంద్రజ ఓపెన్ చేయగా అందులో కాళ్ల గజ్జెలు ఉండటంతో ఆమె ఎమోషనల్ అయ్యారు. ఆ కాళ్ల గజ్జెలను పూజగదిలో పెట్టుకుంటానని ఇంద్రజ కామెంట్లు చేయగా ఆ కామెంట్లు నెట్టింట హాట్ టాపిక్ అవుతుండటం గమనార్హం. కన్నీళ్లు ఆపుకోలేక ఇంద్రజ ఎమోషనల్ అయ్యారు. ఆ లేడీ డ్యాన్సర్ ను ఇంద్రజ హత్తుకున్నారు. ఇంద్రజకు డ్యాన్స్ అంటే ఎంతో ఇష్టం అనే సంగతి తెలిసిందే. ఈ రీజన్ వల్లే కాళ్ల గజ్జెలు చూసిన వెంటనే ఇంద్రజ ఎమోషనల్ కావడం జరిగింది. ఇంద్రజ రెమ్యునరేషన్ ఒకింత భారీ రేంజ్ లో ఉంది. ఒక్కో ఎపిసోడ్ కు 30,000 రూపాయల నుంచి 50,000 రూపాయల రేంజ్ లో రెమ్యునరేషన్ ను అందుకుంటున్నారని సమాచారం అందుతోంది. ఇంద్రజకు ఫ్యాన్ ఫాలోయింగ్ అంతకంతకు పెరుగుతోంది. ఇంద్రజ నెక్స్ట్ లెవెల్ స్క్రిప్ట్ లను ఎంచుకోవాలని, వరుసగా సినిమాలలో నటించి కెరీర్ పరంగా మరింత ఎదగాలని ఫ్యాన్స్ నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంద్రజ రాబోయే రోజుల్లో కెరీర్ పరంగా మరింత సత్తా చాటడంతో పాటు చాలా విషయాలలో ఎంతోమందికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.